ఢిల్లీలో నిర్వహించిన ఓబీసీ భాగ్యదారి న్యాయ సమ్మేళనలో శ్రీమాన్ తాడూరి పాల్గొన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాల ముఖ్య నేతలతో తలపెట్టిన ఈ ఢిల్లీ ఓబీసీ సమ్మేళనంలో పెద్దపల్లి కాంగ్రెస్ శ్రేణులు హాజరయ్యారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భాగ్యదారి న్యాయ సమ్మేళన్ ఓబీసీ కార్యక్రమంలో పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. శుక్రవారం న్యూఢిల్లీలో జరిగిన ఓబీసీ సమ్మేళనంలో పెద్దపల్లి ఓబీసీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణ నేతృత్వంలో పలువురు ఓబీసీ నాయకులు ఢిల్లీకి తరలి వెళ్లారు. శ్రీమన్ రాష్ట్ర పీసీసీ ఇన్ఛార్జ్, పీసీసీ అధ్యక్షులు, పలువురు మంత్రులను కలిశారు. జిత్నే జిత్నే భాగ్యదారి ఉత్నే ఉత్నే ఇషాదారి అంటూ రాహుల్ గాంధీ నేతృత్వంలో సాగిన ఓబీసీ సమ్మేళనం విజయవంతమైంది. దేశవ్యాప్తంగా యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ ఎత్తివేసేదాకా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సామాజిక ఉద్యమాలు నడిపించడం జరుగుతుందని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. రాహుల్ గాంధీ సూచనల మేరకు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఓబీసీలకు రిజర్వేషన్ వర్తింపజేసేలా కార్యాచరణను రూపొందించినట్లు శ్రీమన్నారాయణ తెలిపారు. ఈ ఓబీసీ సమ్మేళనంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు జిల్లా ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లు పాల్గొన్నారు.
ఓబీసీల సమస్యలపై విస్తృతమైన కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో విస్తృతమైన పోరాటాలు చేయడం జరుగుతుంది. మా అందరికీ ఈ దేశంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఓబీసీలకు సమాన న్యాయము, సామాజిక న్యాయము మరియు సామా ఆర్థికంగా, రాజకీయంగా, ఉపాధి, ఉద్యోగ రంగాలలో సమాన్యాయం లభించేలా లేదు. కావున వారికి సమాన న్యాయం లభించే విధంగా రాహుల్ గాంధీ గారు మాకు మార్గనిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓబీసీలకు న్యాయం జరుగుతుంది. ఓబీసీల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పోరాడుతున్నాం. భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్లే కాకుండా ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది ఎత్తివేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు సూచించారు. ఇందుకోసం ఓబీసీలు పోరాటం చేయాలని చెప్పారు. ఈ ఈ ఈ దశలో కూడా బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి పైన కూడా మేము ఒత్తిడి చేయడం, ఓబీసీ నాయకత్వంలో ఒత్తిడి చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తివేసి ఫిఫ్టీ ఓబీసీలు ఎంతమంది ఉన్నారో అంత రిజర్వేషన్లు వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి నియోజకవర్గం విజయరమణారావు నాయకత్వంలో కూడా మేమంతా హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేశాము. ఈ ఈ ఓబీసీ సమ్మేళనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి మా మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మా Telangana incharge Meenakshi, Congress party incharge Meenakshi Natarajan మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కూడా హాజరైనారు. వీరంతా కలిసి భవిష్యత్తులో ఓబీసీ ఉద్యమాలను బలోపేతం చేస్తామని, మాకు అండగా ఉంటామని.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.